ఎన్నో సంవత్సరాల నుంచి మూతబడిన సినిమా థియేటర్. ఈ థియేటర్లోని ఏదో దుష్టశక్తి ఉంది అని చాలామందికి కనిపించిందని తెలిసాక ఆ థియేటర్లోకి ఎవ్వరు మూవీ చూడ్డానికైతే రారు. ఇంకా అది అలా మూసిపోయి ఉంటుంది. అది అమ్మడానికి ట్రై చేస్తున్నా సేల్ అయితే అవ్వదు. కొనుక్కున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ అయిన రోజే చనిపోతూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటే ఇంకా అది మూసేస్తారు. అది అలా మూసేశాక కొన్ని సంవత్సరాలైతే గడుచుతుంది. అయితే వీళ్ళు ముత్తాత కాలం నాటి ఆ సినిమా థియేటరు తన మనవడు మనవరాలు ఈ థియేటర్ని మనం న్యూగా చేసి రన్ చేద్దాము అనుకొని వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఆ థియేటర్ దగ్గరికి వచ్చాక లోనికి వెళతారు. ఇంకంతే, బయటికైతే రాలేరు. లోనికి వెళ్ళాక ఏవో ఒక కళ్ళు వాళ్ళ కాసి చూస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. ఇటు అటు చూస్తూ ఉంటారు. అంతా చీకటి అయిపోతుంది. చీకటి అయిపోయాక సెల్ల యొక్క వెలుతురుతో డోర్ కాసి చూసి డోర్ గట్టిగా లాగుతారు. కానీ డోర్ అయితే ఓపెన్ అవ్వదు. చాలా ట్రై చేస్తారు, డోరు రాదు. ఇంకా ఫోన్ చేస్తుంటే వీళ్ళు వీళ్ళకే ఫోన్ రింగ్ అవుతుంది తప్ప బయటికి అస్సలు రింగ్ కాల్ అనేదే అవ్వదు. ఎవ్వరికి ట్రై చేసినా సరే అవ్వదు. పాపం వీళ్ళు ఎంతో ప్రయత్నిస్తారు. వీళ్ళు అనుకుంటారు, ఒరేయ్ అందరూ చెప్పింది నిజమేరా, ఈ సినిమా థియేటర్లో ఏదో ఉంది అన్నది పుకారు కాదు, నిజమే. మనం ఏదో న్యూగా చేద్దాము, రన్ చేద్దామనుకున్నాము, మనం ఇలా బందీగా ఉండిపోయాము అంటారు. అయితే మరొకరు అంటారు, నాకేదో చిన్న అనుమానం వచ్చిందిరా, మేము రావడం లేట్ అయితే నా ఫ్రెండ్కి ముందే చెప్పాను, ఈ టైం కల్లా మేము రాకపోతే ఒక స్వామీజీని కలువు అని తనకి చెప్పాను అని అంటారు. పోనీలేరా, ఇంత మంచి పని అయినా చేసావు నువ్వు, లేకపోతే మన పొజిషను అంతే అనేసి వీళ్ళు డోర్ అయితే లాగుతూ ఉంటారు. ఒకవేళ మీ ఫ్రెండ్కే ఫోన్ అవుతుందేమో ట్రై చేయరా అంటే ట్రై చేస్తున్నా, కానీ ఆడి ఫోన్ కూడా అవటం లేదు. కనీసం మెసేజ్ వెళ్తుందేమో అని మెసేజ్ అయితే పెట్టాను. అది ఆడు చూస్తున్నట్లు అనిపిస్తుంది, కానీ అటు నుంచి అయితే నాకు ఏ రెస్పాండ్ రాలేదు అనేసి అంటారు. అప్పుడు అక్కడ ఒక వాయిస్ అయితే వినిపిస్తుంది. ఫోన్ కాక మెసేజ్ చేస్తారా, ఇందులోకి వచ్చిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టండ్రా, అందులో అబ్బాయిల్ని అస్సలు వదిలిపెట్టండ్రా అనేసి అంటారు. చూడు, నువ్వెవరో మాకు తెలీదు, ఎన్నో సంవత్సరాల నుంచి మా ఆస్తిని నువ్వు నాశనం చేశావు. నేను మీ ఆస్తి నాశనం చేయడం ఏంట్రా, నా జీవితాన్నే ఈ థియేటర్లో నాశనం చేశారా అని అంటారు. నీకెవరు ఏం చేశారు చెప్పు, మా వాళ్ళు ఎవరైనా ఏమైనా చేశారా అప్పుడు అంటే, మీ వాళ్ళు కాదురా, బయటి వాళ్ళే చేశారు. మరి బయట వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి కదా, మాకెందుకు ఇంత ఇబ్బంది పెట్టావు అనేసి అడుగుతారు. అసలు ఏం జరిగింది, నీ స్టోరీ ఏం చెప్పు. నా స్టోరీ చెప్పాలా, ఎంతమందికి చెప్పాలిరా? సరే అయితే స్టోరీ చెప్పి నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఇప్పే ఆన్సర్ బట్టే మిమ్మల్ని సేఫ్ చేస్తాను, నేను కూడా మీకు ఈ థియేటర్ వదిలేసి వెళ్ళిపోతాను అనేసి అంటారు. సరే మా ప్రయత్నం ఏం చేస్తాము, నువ్వు చెప్పు అనేసి అంటే మరొకరు అంటారు, వద్దురా దాని స్టోరీ విని చెప్పొద్దు చంపేస్తుందిరా అనేసి అంటారు. ఒరే దాని స్టోరీకి ఆన్సర్ మనం చెప్పకపోయినా చంపేస్తుందిరా, మనకు తోచింది చెప్దాం అనేసి అంటారు. అలాగైతే నువ్వే చెప్పు, తెలివైన వాడివి కదా అని అంటారు. సరే అనేసి అనుకుంటారు. ఇలా అనుకునేక తను చెప్తుంది, నేను ఎంతో ఆశపడి బాగా చదువుకున్నాను, మాది పక్కా పల్లెటూరు, అక్కడ అమ్మాయిల్ని పంపించడానికే భయపడతారు, కానీ మా పేరెంట్స్ తెగించి నన్ను పంపించారు. నేను బాగా చదువుకొని ఒక మంచి కంపెనీలో జాబ్ అయితే చేస్తున్నాను. అలా జాబ్ చేసుకొని డ్యూటీ నుంచి నైట్ వస్తూ ఉన్నప్పుడు కొంతమంది అయితే నా వెనక్కి పడ్డారు. వాళ్ళని నేను తప్పించుకోవడానికి సినిమా థియేటర్లో అయితే జనం ఉంటారు కదా, సినిమా అయిపోయాక వాళ్ళతో పాటు వెళ్ళిపోవచ్చు అనేసి ఈ సినిమా థియేటర్లోకి అయితే దూరాను. కానీ ఇందులో ఎవరూ కనిపించలేదు. ఈ సినిమా లాస్ట్ రోజట. ఈ థియేటర్లో ఎవరూ రాలేదు, ఎవరో ఐదుగురు ఆరుగురు మటుకే ఉన్నారు. ఇంకా నేనేం సేఫ్ అవుతాను అని భయం పడుతూ ఉండేలోగా ఆ రౌడీలు లోనికి వచ్చేసారు.
ఇంకా నన్ను అయితే చాలా ఇదిగా చంపేశారు. ఇంకేం చేయను, అక్కడ రక్షించే వాళ్ళు ఆ ఐదుగురు ఆరుగురే. వాళ్ళకి వినిపించకుండా వాళ్ళు నోరు అయితే మూసేశారు. వాళ్ళు మూవీ చూస్తూ ఉన్నారు. ఆ రౌడీలు చేయవలసింది చేశారు. చివరికి నన్ను అతి దారుణంగా కూడా చంపేశారు. ఇంకా నేను ఆత్మగా బయటికి వచ్చి వీళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాను. వీళ్ళనైతే చంపేద్దాము అని ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ వీళ్ళైతే ఎప్పుడూ రాలేదు. నేను ఇలా ఆత్మగా తిరుగుతూ ఉండడం చాలామంది గమనించి భయంపడి వాళ్ళనైతే నేను ఏమీ చేయలేదు. కానీ వాళ్ళు భయంపడి సినిమాలకి రావడం మానేశారు. ఇంకా ఈ థియేటర్ అయితే అలా మూసేశారు. నేనైతే అలా ఎదురు చూస్తూ ఉన్నాను. నన్ను చంపిన వారు ఎప్పుడు వస్తాడా, వాళ్ళని చంపుదామా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఈలోగా ఒక వ్యక్తి వచ్చి డోర్ తీసుకుని వచ్చారు. ఆ వ్యక్తిని లోకి నేను దూరిపోయి బయటికి అయితే వచ్చాను. వచ్చి నన్ను చంపిన వాళ్ళని దారుణంగా చంపేశాను. ఆ తర్వాత అతని నుంచి నేను బయటికి వచ్చాను. కానీ పోలీసులు అతను వీళ్ళు చంపారు అనేసి అతనికి ఉరిశిక్ష వేశారు. నేను మరొకరి ఆత్మలోకి దూరి ఇలా చెప్పాను. కానీ నా మాటలు ఎవ్వరూ నమ్మలేదు. పాపం అతనికైతే ఉరిశిక్ష పడి చనిపోయారు. ఇంకా నేను ఈ మనుషులు చెప్పిన మాట వినలేదు అనేసి చాలా కోపంతో ఈ థియేటర్లో వచ్చిన వాళ్ళని ఎవరిని బతకనివ్వకూడదు అని ఇందులోనే ఉండిపోయాను. కొంతమంది ఎంజాయ్ చేయడానికి వచ్చేవారు, వాళ్ళని కూడా చంపేసేదాన్ని. ఇలాగా సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ఇంకా ఎవరూ రాలేదు. నేను ఇక్కడే ఉండిపోయాను. ఇన్నాళ్ళకి మీరు వచ్చారు అనేసి అంటారు. ఇప్పుడు చెప్పండి, నేను వాళ్ళని చంపడం తప్ప ఆ ఉరిశిక్షకు పాలైన వాడిని రక్షించలేకపోయాను, అది తప్ప అనేసి అంటారు. దీనికి పిల్లలు అంటారు, నువ్వు చంపిన వాళ్ళని చంపడం తప్పు కాదు, కాకపోతే ఆ వ్యక్తి బాడీలోకి దూరి అందరి దృష్టిలో ఆ వ్యక్తే కదా వాళ్ళని చంపినట్లు అయ్యింది. నువ్వు ఆ బాడీలోనే ఉండి అందరికీ కనిపించేలాగా బయటికి వచ్చి చెప్పవలసింది, అప్పుడు నమ్ముదురేమో. వేరే వాళ్ళకి బాడీలోకి దూరితే వాళ్ళు ఈ మనిషి వాళ్ళే కదా రక్షించడానికి ఇలా చేశారు అని అనుకుని ఉండొచ్చు. అందుకే నీ మాటలు ఎవరూ నమ్మలేదు. వాళ్ళందరిలోనే ఆ వ్యక్తిలోనే దూరి వాళ్ళు కనిపించేలాగా బయటికి వస్తే అప్పుడు నమ్ముదురు కదా. ఆ ఉరి శిక్షకు పాలైన ఆ వ్యక్తిని రక్షించేదానివి అవుదువు కదా, సగం తప్పు కూడా చేసిన దానివిలాగా అయిపోయావు అనేసి అంటారు. అప్పుడు ఆ ఆత్మ అంటుంది, నిజమే, అప్పుడు నాకు ఆ ఐడియా అయితే రాలేదు, మీరు చెప్తుంది నిజమే, వాళ్ళందరిలోకి దూరి నేను ఎంత చెప్పినా అందరూ నమ్మలేదు, మీరు చెప్పినట్లే ఆ వ్యక్తిలోకి దూరి అందరి ముందు బయటికి వస్తే నమ్ముదురు. ఆ వ్యక్తి నా వల్లేగా చనిపోయారు, కానీ వాళ్ళ కుటుంబానికి నేను సాయం చేద్దామని వెళ్ళాను. ఆ వ్యక్తి చనిపోయారని అందరూ హంతకులు కుటుంబం అని అవమానించడంతో వాళ్ళు కూడా చనిపోయారు. ఇంకా పాప మూట కట్టుకొని ఇక చేసేది ఏమీ లేక ఈ థియేటర్లోనే నేను ఉండిపోయాను అని ఆ ఆత్మ బాధపడుతూ ఉంటుంది. అయితే వీళ్ళు అంటారు, ఇప్పుడైనా నువ్వు విముక్తి కలుగు, నీ క్వశ్చన్కి ఆన్సర్ దొరికింది కదా అనేసి అంటారు. దొరికింది, ఇంకా నేను చేసిన పాపానికి ఇన్ని సంవత్సరాలు ఆత్మగా మారాను, ఇప్పుడు నాకు విముక్తి కూడా కలుగుతుంది, ఇంకా నేను వెళ్ళిపోతాను, మీరు ఇది న్యూగా చేసుకొని హ్యాపీగా ఉండండి అని చెప్పేసి వెళ్ళిపోతుంది ఆ ఆత్మ. ఇంకా వీళ్ళందరూ కలిపి ఆ డోర్లోంచి బయటికి వస్తారు. వీళ్ళందరికీ అంటారు, ఇందులో ఆత్మ లేదు, ఏమీ లేదు, ఈ థియేటర్ని మేము న్యూగా చేస్తాము అని చక్క న్యూగా చేశారు. ఇంకా ఈ సినిమాకి అందరూ వచ్చి చక్క చూసుకుంటూ వెళ్ళిపోతారు. ఇన్నాళ్ళు ఇది మూతబడిందిరా, దెయ్యం ఉందేమో అనుకున్నాము, ఏమీ లేదురా, అంతా బాగానే ఉంది అని ఒకరికొకరు చెప్పుకుంటూ ఇంకా సినిమా థియేటర్ దగ్గరికి వస్తారు. ఇంకా ఆ చుట్టుపక్కల కూడా అందరూ తిరుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను కల్పించుకొని చెప్పాను స్టోరీ కోసం, కొంచెం సిల్లీగా ఉంటుంది కదా. మీకైతే ఈ స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. పాతబడిన మూసిబడిన theatre movie. <laughs> Bye friends, bye.